నమస్తే ఫ్రెండ్స్, కేఎస్ ఈట్స్కి స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం వేడివేడిగా ఆకుకూర పప్పు, నువ్వుల పల్లి లడ్డు చేసుకుందామండి. వర్షం బాగా పడుతుంది కదా, వాతావరణం చల్లగా ఉంది. ఇలాంటి టైంలో వేడివేడిగా అన్నం వండుకొని మంచి ఆకుకూర పప్పు వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది కదండి. దీంతో పాటు నువ్వుల పల్లి లడ్డు కూడా చేసి చూపిస్తానండి. వర్షం పడుతుందని ఆన్లైన్లో తోటకూర తెప్పించానండి. కానీ ఈ వర్షం వల్ల ఆకు అస్సలు బాగలేదు, సగం పాడైపోయింది. నేను తోటకూర కాడలతో సహా వండుతాను కాబట్టి పర్వాలేదు, సరిపోతుందండి. కొంతమంది తోటకూరలో కాడలు తీసేసి ఆకు మాత్రమే వేస్తారు. కాడల్లో కూడా పోషకాలు ఉంటాయండి. ఆకులో ఎన్ని పోషకాలు అయితే ఉంటాయో కాడల్లో కూడా అన్నీ ఉంటాయి. కాబట్టి నేను కాడల్ని వేస్ట్ చేయను, కాడలతో పాటు వండుతానండి. పులుసు కూర అయినా వేపుడైనా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే తోటకూర వేపుడికి అందరూ ఫ్యాన్సేనండి, చాలా బాగా తింటారు. ఇప్పుడు నేను నా స్టైల్లో రెగ్యులర్గా ఇంట్లో పప్పు ఎలా చేస్తానో అలాగే చూపిస్తానండి. ముందుగా పాత్రలో నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు కలిపి ఉంచుతానండి. తర్వాత ఇందులో ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకొని వేయించాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. వేగాక కడిగి నానబెట్టిన కందిపప్పు వేసుకోవాలి. పప్పు ఉడికించాలండి. కుండలో వండుతాం కాబట్టి పప్పు ఉడకటానికి టైం పడుతుందండి. పప్పు నానబెడితే త్వరగా ఉడుకుతుంది. కుక్కర్లో అయితే నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వండుతున్నాం కదా, టైం ఎక్కువ పడుతుంది. కానీ కుండలో వండిన పప్పుకి రుచి ఎక్కువ, త్వరగా పాడవదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. టైం ఎక్కువ పట్టినా నేను కుండలో వండటానికే ప్రిఫర్ చేస్తానండి. పప్పు నానబెడితే చాలా త్వరగా అవుతుంది. కడిగి మంచినీళ్ళతో నానబెడతాను కాబట్టి నీళ్ళతో సహా ఉడికించేస్తానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు నువ్వుల పల్లి లడ్డు కోసం నువ్వులు వేయించుకుందాం. దీనికోసం రెండు కప్పులు నువ్వులు తీసుకున్నానండి. నల్ల నువ్వులు తీసుకున్నాను, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ మంటతో వేయిస్తే మాడిపోతాయండి. సన్నని సెగ మీద వేయించాలి. వేగితే మంచి వాసన వస్తుంది. డౌట్ ఏమన్నా ఉంటే కొంచెం టేస్ట్ చేస్తే తెలుస్తుందండి. వేగిన నువ్వులను ప్లేట్లోకి తీసుకొని అదే బాండీలో రెండు కప్పులు పల్లీలు వేసుకోవాలి. వీటిని కూడా సన్నని సెగతో మాడిపోకుండా బాగా వేయించాలండి. ఈ నువ్వులు పల్లీలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. చూడండి, మనం పల్లీలు నువ్వులు వేయించేసరికి పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు నానబెట్టాం కదండి, కాబట్టి త్వరగా ఉడికింది. ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పప్పు ఉడికాక టమాటాలు, పచ్చిమిరపకాయలు, కట్ చేసిన ఆకుకూర, చింతపండు, కారం వేసుకొని ఉడికించాలండి. పులుపు కారం పప్పు ఉడికాక వేసుకుంటే బాగా కుక్ అవుతుందండి. ముందుగా వేసుకుంటే పప్పు సరిగా ఉడకదు. కుక్కర్లో అయితే అన్నీ కలిపి నాలుగైదు విజిల్స్ ఇస్తే ఉడికిపోతుందండి. కానీ ఇలా వండేటప్పుడు మాత్రం ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి.
నేను ఇక్కడ రైస్ కుక్కర్ కప్పుతో అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దీనికి సరిపడా రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు అంటే మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాను, సరిపోతుందండి. ఇది మసాలా కారం కాబట్టి ఇందులో అన్నీ ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా కారం ఎలా చేయాలో తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి సిమ్లో ఉడికించాలి. ఈలోపు మనం నువ్వుల లడ్డు చేసుకుందామండి. చూడండి, నువ్వులు చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మూడు నాలుగు యాలకులు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. అలాగే బెల్లం ఒక కప్పు తీసుకోవాలి. రెండు కప్పుల నువ్వులకు రెండు కప్పులు వేరుశనగ గుండ్లు, ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. బెల్లం మీరు తినే తీపిని బట్టి తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి. నాకు ఇంట్లో తీపి తక్కువ తింటారు కాబట్టి నేను కొంచెం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంతకన్నా తక్కువ కూడా వేసుకోవచ్చు, లేదా ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని విడివిడిగా మిక్సీ వేసుకోవాలి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే విడివిడిగా వేసుకుంటే బాగా మెదుగుతాయండి. నువ్వులు, పల్లీలు, బెల్లం అన్నీ మిక్సీ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపి మరొకసారి మిక్సీ వేసుకుంటే బాగా కలుస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని మీకు నచ్చిన సైజులో లడ్డు చేసుకోవటమే. మంచి వాసన, రుచి. ఈ లడ్డులో నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. నువ్వుల్లో పల్లీల్లో ఉండే నూనె సరిపోతుంది. బెల్లంలో జిగురుంటుంది కాబట్టి ఈజీగా లడ్డు చేసుకోవచ్చు. కార్తీక మాసం కదండి, కార్తీక పౌర్ణమికి ప్రసాదంగా కూడా చేస్తారు. ఈ ఉండల్లో కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కొంతమంది పల్లీలు వేసుకుంటారు, కొంతమంది ఎండు కొబ్బరి వేసుకుంటారు, కొంతమంది నువ్వులు బెల్లంతోనే చేసుకుంటారండి. మీకు నచ్చినట్లు చేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. పిల్లల ఎదుగుదల బాగుంటుంది. టెన్ ఇయర్స్ వచ్చాక రోజుకొక్క లడ్డైనా తింటే హైట్ బాగా పెరుగుతారండి. ఐరన్ లోపాలు ఉండవు, ప్రోటీన్ బాగా అందుతుంది. ఆడవాళ్ళకైతే ఎముకలు బలంగా తయారవుతాయండి. ఆడవాళ్ళకనే కాదండి, పిల్లలు పెద్దలు అందరికీ చాలా మంచిది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రెసిపీని అస్సలు మిస్ అవ్వద్దండి. ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ ఇంకేమన్నా ఉంటే నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ ప్రాసెస్ అయ్యేటప్పటికి పప్పు కూడా ఉడికిపోయిందండి. చివరిగా ఉప్పు వేసుకుని మెదుపుకోవటమే. ఉప్పు చివరిలో వేసుకోవాలండి, ముందే వేసుకుంటే పప్పు ఉడకదంటారు కదా. ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తానండి. నెయ్యి వేస్తే పప్పు కమ్మగా రుచిగా ఉంటుంది. అసలు ఇంగువ వేస్తేనే పప్పు రుచి పెరుగుతుంది. ఇక నెయ్యి యాడ్ చేస్తే అద్భుతమనే చెప్పాలండి. టేస్ట్ అయితే అద్రిపోతుంది. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నువ్వులుండలు పప్పు ఒకేసారి ఎలా తయారయ్యాయో చాలా కమ్మగా రుచిగా కూడా ఉన్నాయండి. నువ్వులు వేయించాం కదా, వాసన అయితే గుమగుమలాడుతుంది. ఒకటి తినాలనుకుంటే ఈజీగా రెండు మూడు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.